హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మునగాకు కారపొడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. మునగాకు కారపొడి హెల్త్కి చాలా మంచిది. మనము దీన్ని ఆకుకూరలాగా ఫ్రై చేసుకుని కూడా తినొచ్చు, చాలా మంచిది హెల్త్కి. పిల్లలు తినరు కాబట్టి కారపొడి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇడ్లీలో అయినా దోశలో అయినా తింటారు. దానికోసం ఒక ఇరవై ఎండుమిరపకాయలు, తర్వాత మునగాకుని ముందు రోజే కోసుకుని వెడల్పు ప్లేట్లో వేసుకుంటే ఇలా ఆరిపోతుంది. తర్వాత కరివేపాకు, ధనియాలు, కొంచెం చింతపండు, జీలకర్ర, మినప్పప్పు, మెంతులు, కందిపప్పు ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను నేను. తర్వాత కడాయి తీసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మినపప్పు, కందిపప్పు, జీలకర్ర ఇవన్నీ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక కడాయిలో వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ వేసుకుని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. సగం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని మనం వేయించుకోవాలి. దీన్ని ఎండుమిరపకాయలు కూడా విడిగా ఫ్రై చేయాల్సిన పని లేదు, దీంట్లో వేస్తే వే ఎండుమిరపకాయలు కూడా బాగా వేగుతాయి. మునగాకు అనేది చాలా మంచిదండి. కొంతమంది పిల్లలు అసలు తినరు. కా ఇప్పుడు మా పిల్లలకైతే ఇలా అలవాటు చేశాను నేను. కారపొడి అయిపోయిన వెంటనే చేయమని అడుగుతారు, అంత ఇష్టం పిల్లలకి. అవన్నీ వేయిన తర్వాత ఒక పక్క ప్లేట్లో తీసుకుని తర్వాత మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకుని కరివేపాకు, మునగాకు ఇవన్నీ వేయించుకోవాలి. కరివేపాకుని మునగాకుని వేయించుకోవాలి. కరివేపాకు ఆరబెట్టాల్సిన పని లేదండి, పచ్చిదైనా వేసుకోవచ్చు. మునగాకును మాత్రం ముందు రోజే ఆరబెట్టుకోవాలి, అప్పుడు బాగా పొడిగా వస్తుంది. తర్వాత ఇవ ఈ రెండు కూడా వేయించి వేగిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు కూడా వేసుకుని చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత చూసుకుని మనం మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి కలుపుకుని స్టవ్ ఆపేయడమే. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఒక్కసారి మిక్సీ పట్టాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి, ఇలాగా మెత్తగా పొడిలాగా. తర్వాత కళాయిలో ఆయిల్ మిగులుతుంది కాబట్టి దానిలో ఒకసారి కారపొడి కారపొడి మొత్తం వేసి కలుపుకోవాలి ఉండలు లేకుండా. దీన్ని దీన్ని కంప్లీట్గా చల్లార పెట్టాలి, అప్పుడే గాజు సీసాలో వేసుకోవాలి.
దీన్ని.
గాజు సీసాలో వేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. Please subscribe my channel.